మూడు లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
నా దారి దారి బండ అబ్బా, నా దబ్బన్న వాగుల్లో అబ్బా, నా తల్లి సమ్మవ్వ అబ్బా, నీ పాద పాదాన అబ్బా, యా పదివేలు తల్లి అబ్బా, నా ఉల్ల కుక్కలాల సరణే అబ్బా, నా బాయిల కప్పలాల శరణో అబ్బా,
ఈ దేవుడు ఎక్కడ పడితే అక్కడ వస్తే అన్నట్టు. ఇది ఎక్కడ కొత్త దేవుడే?
నా చిన్న కప్పలాల శరణే అబ్బా, నా పెద్ద కప్పలాల శరణో అబ్బా, నా నాసినట్టకు శరణో అబ్బా, నా శర్ర సాపలాల శరణే అబ్బా.
ఇది ఎక్కడ కొత్త దేవుడు? ఏ దేవుడు వచ్చిన ఆచారవంతులు ముప్పై మూడు కోట్ల సురా దేవతలు ఆ చేసిన వాళ్ళని చూసిన కానీ ఊళ్ళ కుక్కల శరణేంది, బాయిల కప్పల శరణేంది, చిన్న కప్పల శరణేంది, పెద్ద కప్పల శరణేంది, నాశనట్టగా శరణేంది.
ఆ
ఇది ఎక్కడి కొత్త దేవుడు? దేవుడు వచ్చింది రాకడ కాదు, పోయింది పోకడ కాదు.
ఆ
బండ మీద పోక వలుగుచ్చినట్టు ఒక్క ముచ్చట గట్టి ముచ్చట చెప్పుకోవాలి. ఎందుకు ఉడకపోతుంది ఇంతగానం గాలి ఎందుకు పెడతలేదని.
ఆ
అమ్మ బిడ్డలారా, నా పెయ్యి అంత ఆరుమంట మంటతాంద్ర బిడ్డ.
ఆ
అబ్బా అబ్బా, నా పెయ్యి అంత మంటరా.
దేవుని పైమాట పరాలి. అరే మరి కథ చెప్పేటోళ్ళు తప్పు చేసిర్రా, కథ చెప్పించుకునేటోళ్ళ ఎవరన్నా చూడొచ్చిన వాళ్ళు తప్పు చేసిర్రా దేవుని పెయ్యమండ?
అమ్మ బిడ్డలారా, ఇంతమంది లోపల ఎవరు పొగలే పెరిగారు నాయన.
పొగ అంటే మైసచ్చి పొగ, ముగ్గురం పొగ, ఓలి బస్తీల పొగ, ఆ గోడ పని కూర్చున్న ముసలైన సుట్టదాగి పొగలేపిండా?
అబ్బా ఇసం కాదురా, అసం కాదురా, అబ్బా ఇసం కాదురా, అబ్బా ఇసం కాదురా.
మరి ఏం పొగ?
ఇంతమంది లోపల ఎవరు పిత్తిరిగారా బిడ్డబ్బా.
ఆ నీ దేవుడు పారాడ ఈ పిత్తులు ఏర్పాటు చేసే దేవుడు ఉన్నట్టున్నది. మరి ఏ మూలక పోయి వెనుకలు ఆడుకొని రెక్క పట్టుకొని తీసుకురావాలి రక్తం గల దేవుడు అయితే.
తెల్లరంగా మూడు గంటల వరకు తీసుకొస్తా కానీ అమ్మా.
ఎక్కడ ఉన్నావు తండ్రి అని ఆ తల్లి దాసోళ్ళ ఎంబడి పెట్టుకొని పూయలు ఎత్తుంటే ఊగని గంటలు ఊగుతున్నాయి, మోగని గంటలు మోగుతున్నాయి, మిన్ను కావరి కప్పుతున్నది, మిరుగుల్ల వర్షం కురుతున్నాయి.
వర్షం కురుస్తున్నది.
అయ్యో అడవిల్ల కంటి నీరుగా రామో రామ రామ, జంగమయ్యకు మెల్లవందనే రామో రామ
అల్లల్లల్లల్లల్లల్లా అని భార్య భర్తలు ఏనాడు గుడి లోపల పూజలు చేస్తున్నారు. ఇందు లేడు అందుగలడు, ఎందెందు వెతికినా అందందుగలడు, నమ్ముకున్నోనికే నా భేదం ఉంటాడు నారాయణమూర్తి అని. పోయంగా పోయంగా ఇంత మంది అన్నారు, కొట్ట కొట్ట ఒకరవుతున్నారు, తిట్టంగా తిట్టంగా ఒక మాట అన్నారయ్యా. ఏ పుట్ట ఏ పామున్నది, ఏ చెట్టు మీద ఏ పిట్ట ఉన్నది, ఏ పిట్ట మనసు లోపల ఏం ఆలోచన ఉన్నది. ఎవరు తెలియదాని భార్య భర్తలు పోయేతో వల్ల ఉల్లేసిపోయింది. గుడిని కళ్ళ చూసి గుడి వేడికా చేయండి తట్టబట్టి బంగారు పారబట్టి గుడి లోపల కసువని తీసి బయట ఎత్తిపోసి సుందార గోళ్ళు శుద్ధి పెట్టి గంధంలో కాలింపు వేసి ఎదురు బండారు ఎదురు పోసి పందు బండారు పారబోసి ఎద్దడు భూమిని శుద్ధి పెట్టి ఆకమైన పోక పెట్టి పోకమైన సూది పెట్టి సూది మీద సిరుసు పెట్టి సిరుసు కిందకి పెట్టి సిరిపాదాల మీదకి పెట్టి ఎక్కడున్నావయ్యా గరళ కంట మాల గంగదేవుడ పక్కన భారత కొబ్బరి గంగదేవి కోటి యంత్రాలు కోటి మంత్రాలు గలవాడ. ఓ తల్లి పార్వతమ్మ, ఏ మంత్రి గన్న బిడ్డ, ఇప్పు గల్ల పార్వతి, దక్షిణ గన్న బిడ్డ, అదే గల్ల పార్వతి, మేన గన్న బిడ్డ, నా మేలు బంగారమ్మ, అమ్మల గన్నమ్మవే ముగురమ్మల గన్న మూల కుటుంబ జగమెరే లోకమాత కారుణ కారణ ఒప్పుర సప్పుర సర్వాప ఏ పాప నీ పేరు చెప్పగా నిలువెల నా మంచి పొంగి పొంగించే దేవాసంగమయ్యా. సిరిసిల్ల ఎల్లు సిద్దిపేట ఎల్లు సినకాడ పెద్దకాడ కలకత్త కాళకమ్మ బెజ్జవాడ కనక దుర్గమ్మ సికింద్రాబాల మంకాల మేకలు రాని ఏనాడు కలకల కలకల కన్నీరు తీస్తా అంటే దేవుడు కూసున్న గద్దె కళ్ళ కిందలు అవుతున్నదో అన్నం ఉన్న కన్నీరా, అన్నం లేని కన్నీరా, పిల్లలున్న కన్నీరా, పిల్లలు లేని కన్నీరా, ఆవు కన్నీరా, గోవు కన్నీరా, గొడ్డు కన్నీరా అని దేవుడు ఏనాడు వరిచేతుల వంజన వేసిండో భూలోక నగరం లోపల బుద్ధి గల్ల పట్టం ఉన్నది, పేరు గల్ల పట్టం ఉన్నది. సిలికమోయిన పట్నాన్ని పరిపాలన చేసేరా సిలికమోయిన మహారాజు, సిలికమోయిన మహారాజు భార్య కనతల్లి సీతాలదేవి. సీతాలదేవి కన్నా ఇద్దరు కొడుకులు, పెద్ద కొడుకు బాలవద్ది మహారాజు, చిన్న కొడుకు సూర్యసేన మహారాజు. పెద్ద కొడుకు పూలవా, చిన్న కొడుకు శాపంతే ఉండంగా ఇద్దరు కొడుకులు ఇద్దరు కోడళ్ళు ఉండంగా బిడ్డలు కావాలని గుడి లోపల పూజలు చేస్తున్నారు. అయ్యే మరి వాళ్ళందరూ సంతానం ఉన్నదా లేదా అని దేవుడు ఏనాడు వరిచేతుల వంజన వేస్తే ఆ తల్లి కడుపు లోపల బిడ్డ ఫలం లేదయ్యా. ఒక కొడుకు ఒక బిడ్డ ఇద్దరు కమల పిల్లగాళ్ళు పుట్టేది ఉన్నది. ఇయ్యమంటారా ఇస్తా లేకుంటే వెళ్ళి వస్తానని దేవుడు పిరికడి యాప గోడు బండారు పట్టిండు. బండారు బండారగా మక్కల పుట్టింది, మేళ బండారు తిరుపతిలో పుట్టింది, తిరుల బండారు కాసుల పుట్టింది, కచ్చపల్ల బండారు. రారాజు మల్లయ్య బొమ్మల గల్లవా నీలమ్మ కన్న కొడుకు అంశమంతుడు మల్లయ్య.
జడ్ జడ్లాలు దేవదారు కుళ్ళ పెట్టి ఓర్నాడు తిరుకొల్ల ఓడిచి మొక్కనాడు తిరుకొల్ల మొక్కిచి కైరేవని కోసి కందులు చేసి బండి గిరవ బండారు తెచ్చినవురా బాడా మల్లయ్యని బండారు పని చేయాలా అని పిరికడి పాగబట్టి దండవాడు రో జంగమయ్యవో రామా, చే దండవాడు రో జంగమయ్యవో రామా,
అయ్యా రమ రఘవ అయ్యా రమ రఘవ రామ
దండవాడు జంగమయ్యా మాయల గల్లవాడు,
యా మంత్రాల గల్లవాడు, యా యంత్రాల గల్లవాడు, యా హిద్రే గల్లవాడు,
యా బుద్ధులే గల్లవాడు, పిరికడి యాపాకురా దేవుడు అంటేనా.
రాజురారా దేవుడు అంటే
చేలు ఏమని మాటలు రా మాటలు అంటున్నాడు.
ఏమని మాటలు రా మాటలు అంటున్నాడు.
ఇయ్య ఏమని జ్ఞానం రా జ్ఞానం పలికేనా.
ఏమని జ్ఞానం రా జ్ఞానం పలికేనా.
మందులు మందులు మందులే వద్దునా, మాయల మత్తుల మందులే వద్దునా.
మరి మందులు మందులు మందులే వద్దనున్న మాయల మత్తుల మందులే
ఓం పరాశక్తి. చేలు మందులు మందులు మందులే వద్దునా, మాయల మత్తుల మందులే వద్దునా.
మందులు మందులు మందులే వద్దనున్న మాయల మత్తుల మందులే వద్దనున్న
ఉత్తరాన ఊడిగేరు తెచ్చిన దండి ఏరు తూర్పుల తుంగేరు పాట పత్తి ఏరు బాగచార గండి ఏరు కాకల పిల్లాడు ఏరు కన్న పిల్ల కాలుగోరు కన్న పిల్ల కాలుగోరు పుట్టుపో కంకిన రంపూత పిల్లలు రొమ్మెర గుట్ట వీని గుండి ఏరు గట్టి వీని గండి ఏరు తూడి ఏరు తుమ్మ ఏరు భూముల భూతంగి ఏరు ఏటిగడ్డ ఏరు నక్క ఏటిగడ్డ ఏరు నక్క ముసలాని ముంచి పక్క పడుస్తాని పక్క పక్క అవన్నీ రోడ్డు దంచి మూడు దంచి ఏడు ముద్దలల్ల కట్టి ఎట్ల పోయే వారికి వారికి అల్లా మందు వస్తే ఇట్లా వచ్చి మాట్లాడతాను మన దగ్గర మందు విద్యాల మందు
మందులు మందులు మందులే వగ్గనున్న మాయల మత్తుల మందులే వగ్గనున్న
చేరు పిరికడి అబ్బాకు రా దేవుడు పట్టేనా.
దేవుడు
చేరు పిరికడి అబ్బాకు దేవుడు కూడా భర్త ఉన్నాడు.
అరవై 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 అరవై
తండ్రి వాడు సంగమయ్య అంగంగరా లింగాలురా కోటి వేల లింగలగల్లా సంకలోన ఇంకా పిల్ల సరివేసిరా రూపంగల్లా తండ్రివాడు గంగవయ్య యాపాకుల కట్టలు కూడా చేతులోన వట్టినాడు. ఆరి చేతుల రా దేవుడు కొట్టేరా.
దేవుడు
చేలు వారి చేతుల రా దేవుడు కొట్టేరా.
దేవుడు
పుట్టు పుట్టు అంటే ఏనాడు బాలమావిడి పళ్ళై పుట్టినాయి. ఎడమ సంకేసిండు ఎండు బట్టి ఎండుదోల కుడి సంకేసిండు బయట బయట పంజ రిక్కల శూలం చక్కని సంగమయ్యా. సంగమయ్య ఏచంగా అడ్డుకోని గుల్లబేడికి వెళ్ళిపోయి లోపల కథ చెప్పి మధ్యలోన మాట చెప్పి సంతాన బలం ఒడిగట్టి వస్తారా అని బయలుదేరి ఎట్లా వస్తున్నాడు సంగమయ్యా. ఎట్లా వస్తాడు? మంచి మనసులో మించిన దైవం మతిలో గలదనరుడా, నువ్వు మరవకరా పురారుడా. మంచి మనసులో మించిన దైవం మతిలో గలదనరుడా,
నువ్వు మరవకురా పురాహరుడా.
మంచి మనసులో మించిన దైవం మనలో
ఓరి తిండి వదలవు కుండ పైననే దేవునిపై భక్తి ఎక్కడో. తిండి వదలవు కుండ పైననే దేవునిపై భక్తి ఎక్కడో. ఓరి కత్తెర చేతలు మానవుని వారికి గంగా స్నానాలు ఎక్కయో. పెద్దలు తెలవరు మానవుని ఎద్దుగాక బుద్ధి ఎక్కడో. ఓరి సందులు బందులు విరిగేదానికి సంతానం జోలెక్కడో. నోటు కూతలు కూసేదానికి భార్యల జోలెక్కడో. ఈ హరిరామని శరణి అయ్యని వాడు అడవిల బాలా. హరిరామని శరణి అయ్యని వాడు. ఓరి తిరుపతి శ్రీరంగం చూడని కళ్ళు అవి ఏరియా గుడ్లు. ఈ తిరుపతి శ్రీరంగం చూడని కళ్ళు దానా ధర్మము చేతులు అవి నల్లారేలో. దానా ధర్మము చేతులు. దేవుడు గుడి వేడికి దేవుడు వస్తాడమ్మా, గుడి వేడికి దేవుడు వస్తాడమ్మా. భార్య భర్తలు గుళ్ళల్లో పూజ కట్టినాడు, భగవంతుడు గుడి ముందర పుట్టినాడ. వాడా దేవుని పూజ కడతారు, వాళ్ళ పూజ భంగం చేసిన కావాలా అని. ఆ గనగన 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 గనగన
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
బగ్గ తలకాయ బొక్క తిన్నాక శ్రీరామ జయ రామ జయ జయ రామ అట.
ఓం శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ.
బగ్గ కోడిగుడ్డ కూరతో తిన్నాక శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ.
ఎవరు తిన్నారో పాడుకో, నేను తిన్నారో కోడిగుడ్లు అన్ని మీరే తింటారు, మీ దినాలు చెయ్య.
తలకాయ బొక్క కూడా తిన్నది. దాసి, మనం ఈ గుడిలోన పూజలు చేస్తా అంటే గుడి ముందడ కేవలం అచ్చగల్లో బుచ్చగల్లో జోగో సన్నాసి వరదేశ పరదేశంలో వచ్చి గనగన గనగన గంట కొడుతుర్రు.
ఓ
పుణ్యము కొద్ది పురుషుడు, దానము కొద్ది పిల్లలాట. వచ్చిన జంగమయ్య వీటికి వెళ్ళిపోయి భిక్షం పెట్టి రాపోవమ్మ.
ఎవరు నేనా? అవ్వో నేను ఆ జంగమోని బేటికి పోయా అంటే నేను పోతా కానీ నాకు బాగా భయం అవుతుందవ్వా.
భయం అవుతుందా? శర్ర శీడు మార్పునట్టు నువ్వు ముండా.
కాదు పా, ఇద్దరం పోదాంపా, ఇద్దరం పోదాంపా.
ఇద్దరం పోదామా?
ఎట్లయితే అట్టాకి అవుతుందవ్వా.
నీకు భయం అవుతుందా? దిక్కు వాళ్ళ పోయి ఇద్దరం పోయేద్దాం మాని ఎడవంటి గుళ్ళకెళ్ళి గుడి ముందడికి వచ్చానమ్మా. జంగమయ్యని కళ్ళ చూసిర్రు వాళ్ళు. అయ్యా జంగమయ్యా, ఏ ఊరు ఉన్నది, ఏ పల్లె ఉన్నది నానా? గన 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 గంట కొట్టి మా పట్టిన తపసులు భిన్నవు వేసినవయ్యా. ఏ ఊరు ఉన్నదయ్యా ఓ నాయనా నీది, ఏ పల్లె ఉన్నదయ్యా జంగమయ్యా?
ఏ ఊరు ఉన్నదయ్యా ఓ నాయనా, నీది ఏ పల్లె ఉన్నదయ్యా సంగమయ్యో?
ఏ ఊరు ఉన్నదయ్యా ఓ నాయనా నీది, ఏ పల్లె ఉన్నదయ్యా జంగమయ్యా?
ఏ ఊరు ఉన్నదయ్యా ఓ నాయనా, నీది ఏ పల్లె ఉన్నదయ్యా సంగమయ్యో?
మనుగొన్న భూములైనా జంగమయ్యా నీ మందనావులెక్కడుండే ఓ నాయనా?
మరిగన్న భూములైనా ఓ నాయనా, నీ మందనావులు ఎక్కడుండే ఓ నాయనా?
తిరుగొన్న భూములైనా జంగమయ్యా నీ తిప్పపూరం ఎక్కడుండే ఓ నాయనా?
తిరుగన్న భూములైనా ఓ నాయనా, నీ తిప్పపురం ఎక్కడుండే ఓ నాయనా?
అయ్యా బిడ్డ బిడ్డలో ఉన్నావు ఓ నాయనా, నేను కొడుకు బిడ్డలో ఉన్నావు ఓ నాయనా.
నా బిడ్డలు బిడ్డలు ఉన్నా ఓ నాయనా, నీ కొడుకు బిడ్డలు ఉన్నా ఓ నాయనా.
ఆ మరి నేను పోతా ఉన్న లంకలోనికి నేను సీతమ్మ జాడలు దేవడానికి.
దేవడానికి
అమ్మ నేను ఉన్న లంకలోనికి నేను సీతమ్మ జాడలు తేవడానికి
ఏ రాజ్యము లేకపాయే నా బిడ్డ, నాకు దేశము లేకపాయే నా బిడ్డ,
రాజ్యము లేకపాయే నా బిడ్డ, నాకు దేశము లేకపాయే నా బిడ్డ.
పాటపడ్డ గురనమ్మా నా బిడ్డ, నువ్వు పడిగల్ల పెట్టినావు నా బిడ్డ,
పాడబడ్డ నా బిడ్డ, నువ్వు బతకలేసినవే నా బిడ్డ.
దిక్కులేని గుళ్ళమ్మా నా బిడ్డ, నువ్వు దీపాలు పెట్టినావు నా బిడ్డ.
దిక్కులేని గుళ్ళ నా బిడ్డ, నువ్వు దీపాలు పెట్టినవే నా బిడ్డ.
ఓ బిడ్డ, పాడుబడ్డ గుళ్ళు బాగి తెచ్చిన, దిక్కులేని గుళ్ళు దీపాలు పెట్టినావు, అతీర్థ వచ్చినావు, మా తీర్థ వచ్చినావా, చేసుకున్న భర్త చేతి దెబ్బ కొట్టిండ బిడ్డ. బిడ్డ సీతాదేవి ధనం ఉంటే దాచుకోవాలి, రోగం వస్తే డాక్టర్ ఉంచుకోవాలి, కట్టం వచ్చినప్పుడు పది మందితో చెప్పుకోవాలి. నీకు ఏం బాధలు వచ్చినాయి, ఏం కట్టం వచ్చింది, ఎందుకు ఈ గుడి లోపల పూజలు కడుతున్నావు, నీకు వచ్చిన బాధ నాతోడు చెప్పవే నాకన్న బిడ్డ. అయ్యా జంగమయ్యా,
రాజ్యం అడిగినవు దేశం అడిగినవు తండ్రి, నాది ఏ రాజ్యము కాదు, ఇక్కడికి దగ్గర ఉన్నది బారా పన్నెండు యామట దూరానా. అయ్యా సిలికమోయిన నగురవీర నా భర్త సిలికమోయిన మహారాజు, నా పేరు సీతాదేవి. మాకు ఎన్నంటే పిండి తీరు బంగారం అంటే బాణసై తిరుగుతంది, గొల్లలు గోపురాలు మచ్చల మాన్యాలు మాకున్నాయి అయ్యా. ఎన్ని ఉండి ఎందుకే నాయనా మాకిద్దరు కొడుకులు, పెద్ద కొడుకు బాలవద్ది రాజు, చిన్న కొడుకు సూర్యవద్ది రాజు. ఇద్దరు కొడుకులకు పెళ్లి ఎత్తే మాకిద్దరు కోడళ్ళు వచ్చిల్లు నానా. పెద్ద కోడలు పూలవతి, చిన్న కోడలు శాబంతి దేవి. అయ్యా ఇద్దరు కొడుకుల తోడ సంగమయ్యో ఆడవిల్లా కావన్నాని సంగమయ్యా బయలల్లి వచ్చిరానే ఓ నాయనో. అయ్యా మురుగని గుండాములేదే సంగమయ్యా, మొక్కని దేవుడు లేదే ఓ నాయనో. పాడుబడ్డ గుడిలోన సంగమయ్యా మేము పూజలు చేస్తా ఉన్నాము ఓ నాయనో. దిక్కాయి వచ్చినావా సంగమయ్యా, మాకు వాడి విల్లాల బలమే ఓ నాయనో. మా కోడి గట్టు తండ్రి సంగమయ్యా,
ఇయా బిడ్డ రావే కన్నా బిడ్డ నాయి బిడ్డ, ఓ బిడ్డ సీతాలదేవి, బిడ్డల బలం లేకుంటే ఈ గుడి లోపల చచ్చిపోతారన్నావు బిడ్డ. చచ్చి సాధించేది ఏమున్నది, బతుకుండి బలసాగు తిని బతకాలంటారు. కొన్ని రోజుల కట్టం ఉంటది, కొన్ని రోజుల సుఖం ఉంటది. కట్టమే కన తల్లి, సుఖమే మరమన్న తల్లి. పదిహేను రోజులు వెన్నెల, పదిహేను రోజుల మాస వెన్నెల వెలుగన్నారు బిడ్డ, మా చీకటి అన్నారు. ఎన్ని రోజులకున్న ఏరు తప్పది, నూరెళ్లకున్న సాగు తప్పది. ఎన్నేళ్లకున్న ఈ చెత్త కూడి కొరకే, ఎన్నేళ్లకు నీ దిక్కుమల్ల చెత్త కాడి కొరకే. లక్షాధికారైన లవణమన్న తింటాడు కాని మెరుగు బంగారం ఎవడి మింగవోడు. ఓ బిడ్డ సీతాలదేవి, నీ కడుపు లోపల ఒక్క బిడ్డ ఫలం అంటే బిడ్డ, ఒక్క బిడ్డ ఫలం లేదు బిడ్డ, కొడుకు కొడుకు తోడ బిడ్డ, ఇద్దరు కమల పిల్లగాళ్ళు పుట్టినాక ఒక్కేడు కాదు, రెండేళ్ళు కాదు, మూడేళ్ళు కాదు, ఐదేళ్ళు కాదు, ఇద్దరు పిల్లగాళ్ళు పుట్టినాక మూడు నెలల పదిహేను రోజుల తర్వాత మీ భార్య భర్తలకు ఉన్న.
మీ భార్య భర్తలకు అటువంటి బాధలత్తయ్య అన్నడే. బాధలత్తయ్య బిడ్డ, కాడవంటి ఎడలేని కష్టం వత్తది బిడ్డ అని సంగమయ్య ఎప్పుడు మాట వలికిండో బిక్కర బీరి బేంది సీతాలదేవి అయ్యా సంగమయ్య ఇప్పుడు అన్న మాట నీ నోటికి ఎట్లా వచ్చానా? నేను ఒక కొడుకును ఒక బిడ్డను కమల పిల్లల కన్నాక మాకు బాధలత్తయ్య అన్నవు తండ్రి.
అవును బిడ్డ,
మదన సుందారి మదన సుందారి ఎట్లయితే గట్టాయే మెల్లంగా నడుతాయే మదన సుందారి.
మన సుందారి మన సుందారి ఎట్లయితే గట్టాయే మెల్లంగా నడుస్తా మన సుందారి.
ఆహా మదన సుందారి మదన సుందారి పొట్ట వీధి కొంగు పొందు చదురో మదన సుందారి.
నువ్వు అన్నావు కానీ
మన సుందారి మన సుందారి కొత్త వీధి కొంగు పొందుంగదరో మన సుందారి.
మదన సుందారి మదన సుందారి మైదాకు ముద్దాలు మరి మరి మింగో మదన సుందారి.
మన సుందారి మన సుందారి మైదాకు ముద్దాలు మరి మరి మింగో మన సుందారి.
అయిన దాసి గిట్లున్న మనుషులు ఎక్కడన్నా మైదాకు ముద్దలు మింగుతారానమ్మా.
అవ్వా దొరసాని అట్లున్న మనుషులు మైదాకు మొదలు తింటే పుట్టబోయే పిల్లలు తెల్లగా ఎర్రగా పుడతారవ్వా.
గిట్లున్న మనుషులు మైదాకు ముద్దలు తింటే పుట్టబోయే పిల్లలు తెల్లగా ఎర్రగా ఉడతారు అన్నము.
తెల్లగా
కానీ మీ అవ్వ కడుపులో నువ్వు ఉన్నప్పుడు మీ అవ్వ ఏమి తినవచ్చు? గీ గడ్డమల ఉన్న పంది కోక్కోలు ఎందుకు పుట్టినావమ్మా?
మా అవ్వ కడుపులో నేను ఉన్నప్పుడు మా అవ్వ ఆ బొగ్గులు బంద పురుడు తిన్నదట, గా జీడి గింజలు దంచుకొని తిన్నదట, గా సిలిండర్ తాగిన కర్రగా పుట్టినవ్వా.
తినకకు తినకకు మెల్లగా.
ఆయన మరి మీ అవ్వ కడుపులో నువ్వు ఉన్నప్పుడు మీ అవ్వ ఏమి తినవచ్చు? నువ్వు ఇంత తెల్లగా ఎర్రగా పుట్టినవవ్వా.
అయినా మా అవ్వ కడుపులో నేనున్నప్పుడు మా అవ్వ బొమ్మాయి మిఠాయి తింటే నేను గిట్ల పుట్టినాట.
నాకరికే నాకరికే బూరు మిఠాయి బూరు మిఠాయి.
అమ్ముండ ఊరు మిఠాయి లంగబట్టి బొమ్మాయి మిఠాయి అలా దిక్కువాలముండ.
ఆ కదేనవ్వా రఘురామ
అమ్మ రామ రామ రఘురామ దేవా,
రామ రామ రఘురామ దేవ
రామ రామ రఘురామ దేవా
రామ రామ రఘురామ దేవ
అంటే తల్లికి గడియాలే గడసేనా,
అంటే తల్లికి గడియాలే
రేపేమో మాపాయే మాపేమో రేపాయే
మా పాయ మా పేవరే పాయ
అంటే అంటే తల్లికి గుంట తొమ్మిది గడియల గర్భవతి దుబురు దుబురు ఎంటుకలు దువ్వరాదు ముడవరాదు సిగురు సబ్బల్ల సిగ ముడిసింది మెడ లోపల మాంగళ్యం బారడదాయనమ్మా. హంగమ్మ బారడు తాళాలేనే ఓయమ్మ తాళాలేనో
భగవంతా
కొండలో లేనో పూలచ్చే
నాకు తెప్పెలా లేని పాయే. అయ్యో తండ్రి శంకర నారాయణ భగవంతా నీ బాధనవ్వా.
దూల వారము చూడరమ్మా దూలాన తాడేరే కొమ్మ
నాకు దూరాన తాడేరే కొమ్మ మాయమ్మ
రేణుక ఎల్లవ్వ తల్లి నాకు బిడ్డ ఉడితే పేరు పెడతా
రేణుకాయల్లమ్మ తల్లి
నీ బాంచ తండ్రి ఎక్కడన్నావా?
నాకు బిడ్డ పుడితే పేరు పెడతా మాయమ్మ.
అయ్యో దేవుడా, దాసిగా దేవతలు మొక్కే
మొక్కుతాన్నవ్వా మొక్కుతాన్నా రాయసుడా బతిపోసవ్వా, నీ బాంచ నీ కాలు మొక్కుతా.
ఆ
సల్ల కొడుకో బిడ్డ బయట పడ్డ నాటికి ఆ డోలు కొట్టం పెన్నా తీసుకుపోయి దారుణం చేపించుకుంటా తండ్రి నీ బాంచ రాయసుడా బతిపోసవ్వా.
చేయించుకొస్తావా? నా పిల్లము నెలకోసారి నెలకోసారి రెండు నెలకోసారి ఊరికే కూసైతాంది. దాన్ని తీసుకుపోదామంటే నాకు వీలైతలేదు.
నీకు రోజు కథలేనే.
దాన్ని దాన్ని తీసుకుపోయి ఎమలాడ తీసుకుపోయి గుండోల ముంచి దారుణం చేయించి దాన్ని అవ్వగారింట్లో తోలి నువ్వు వచ్చిన ఇల్లు చేరు.
అయ్యో నేను నీకు శైలనైతే కాదురా.
చెల్లెవా? నీ చెల్లె మీద కుక్క లెక్క.
ఓ నేను అట్లా మందు ఉత్సవట్టిపోతే కదరా బా.
ఏ ఉత్సవత్త పిచ్చిలేసిపోతాడు.
బాడికా చెల్లెని పట్టుకొని కట్టాలంటే వాళ్ళు ఉన్నారా నీ దినాలు చెయ్య.
ఒకటే పనే, వండి పెట్టుడే.
ఏం పనిరా? వండి పెట్టు నాకు అసలే రాదురా.
నేను నేర్పుతా కదా.
ఎప్పుడు ఎన్ని గంటలకు రో?
ఓ తెల్లరంగా మూడు గంటలకు రా, ఒక్కొక్కరు లెక్క పెట్టుకుంటే నేర్పుతా.
ఓ నీ తాడు తెంపుతారా, నీ నావ నరుకుతారా, నీ దొంగలు కొడతారా, నిన్ను వంట పాలు పోతారా, నీ అన్న మొల్లారా నీ మొల్లారా ఒక్క తెంప బాడికావు. చెల్లెని పట్టుకొని కట్టడం అంటే నీ ఇంట పీరుగల్లా
ఓ చిన్న పెన్నాను ఇప్పుడు తెల్లారినాక చెల్లెవు.
అంతేనా?
గానాడు కాదు తల్లి. మంత్రసాలు వెళ్ళిపోయి మంత్రసాలు అటువంటి దాసులు వెళ్ళిపోయి మంత్రసాలలో గచ్చరాబో మంత్రసాలు ఎరవచ్చు మంత్రశీలకు అందజేసినాడు.
ఏ గుద్దు.
అరే నమ్మదేవా ఏ హర మదేవా యా ఎల మహారాజా యా బాల ఉడేటి యా గడియ లోపాల యా పుగల వాయిలే యా పుగల పట్టేనే
హర హర మదేవా, ఏల మహారాజా బాలలు పుట్టేటి గడియలో బాల ఉయ్యల మామిల్లే పూజల మామిల్లే పూతలు పట్టేనా కాయల మామిల్లు ఖాతలు పట్టేనా నిన్ను కవురే కవురు చెప్పేనా మిరుగుల వర్షానే వర్షం కురిసేనా పట్టవాటీలు చుక్కల నీరా జల్లు జల్లున రాలవట్టేనా అరికలు ఉంటారా జనమే తూదే
యా యా మిరుగల వర్షాయే ఏ వర్షం కురిసేనా యా సుఖాల నీరా యా రాలవటేరా అరికల గుంటారా ఏ యా ముగ్గురి బిడాలి యా నన్నే అందురా
ముగ్గు ఉంటారా జనమే తూదే ముక్కుడు పిండాని నందే ఓరి రేపే మా పైన మా పేరే పైన పంచల బలాలే బయట పడుతున్నారు.
ఏ ఆ నన్నే అందురా ఏ మా పేరే పైన బయట పడుతున్నా ఏ బయట పడుతున్నా ఆ వారు వారు కళ్ళ చూసేనా ఆ దాసు బిడ్డలు దర్వకంటారు ఆ హరు కూడా కళ్ళ చూసేనా ఆ కంచు కొట్టి కని తల్లుతున్నారా ఆ బొడ్డు వాసి కొల్లుకుంటారే చేనా ఆ తల్లిమైన తల్లి వాపేనా ఈ ఆ పిల్లమైన పిల్ల వాపేనా.
పంచల బలాలు మళ్ళా బయట పడుతున్నారు.